కృష్ణా జిల్లా మచిలీపట్నం లేడీస్ రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా ముగ్గుల పోటీలను నిర్వహించి పోటీల్లో గెలుపొందిన విజేతలకు మొదట, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. అలాగే ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేశారు. అనంతరం సంక్రాంతి సంబరాల్లో భాగంగా బొమ్మల కొలువు నిర్వహించారు. అనంతరం భోగి మంటలు వేసి మహిళలు కోలాటం ఆడుతూ పండుగ వాతావరణాన్ని సృష్టించారు. ఈ కార్యక్రమానికి కంతేటి మానస వ్యాఖ్యాతగా వ్యవహరించారు.
ఏంటి ఎవరు చూడరా అసలు? ఎస్ అని కూడా చెప్పరా? అయినా సరే నేను అడిగేస్తాను. బట్ మీరు మీ ప్లేస్లో ఉండే ఆన్సర్ చెప్పండి, నేను అక్కడికే తెచ్చి గిఫ్ట్ ఇస్తాను, ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ వచ్చి, what can fly but have no wings? ఎగురుతుంది కానీ రెక్కలు ఉండవు. ఆన్సర్ చెప్పండి. ఏరోప్లేన్ కి రెక్కలు ఉంటాయి కదండి.
ఇక్కడ ఇక్కడ చెప్పారు.
కాదు, ఏం చెప్పారు? మనసు కాదు. కై కైట్కి కూడా ఉంటుంది కదా కింద తోక.
చెప్తా.
ఉత్తరం కాదండి, మనసు కాదు, గాల. టైం కరెక్ట్. ఇంకో క్వశ్చన్ అడిగినా క్యాప్ ఇవ్వనా? బిట్టర్ బట్ not food. తీయగా ఉంటుంది, చేదుగా ఉంటుంది, కానీ అది తినే పదార్థం కాదు. ఏంటది? అబద్ధం తీయగా చేదుగా ఉంటుందా? అబద్ధం ఉండదమ్మా. మా ఎవరు చెప్పారు? Memories right answer. ఏంట్రా? నిర్మల, కంగ్రాచులేషన్. బ్రాంచెస్ ఉంటాయి కానీ ఆకులు ఉండవు. ఏంటది? ఏంటమ్మా? నో ఫ్యామిలీ, ఫ్యామిలీ కాదు. ఎలోవీరానా? కాదు. ట్రై చేయండి. బ్రాంచెస్ ఉంటాయి బట్ ఆకులు ఉండవు. What has branches? Bank, right answer. ఇవాళ ఇక్కడ ముగ్గురు పోటీల సందర్భంగా బొమ్మలు కూడా అరేంజ్ చేశాము. జడ్జ్మెంట్ పిలిచిన ఇద్దరితో దీపారాధన చేస్తున్నాం అండి ఇక్కడ.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. నైవేద్యం కింద కూడా పెట్టాలి. అమ్మ చేయి తుడుచుకోవడానికి క్లాత్ ఏదైనా అక్కడ పెట్టండి. దీపారాధన అటు ఇటు పెట్టండి. ఆ గ్లాస్ ఇచ్చే దీపారాధన పెట్టండి. Siri, congratulations. Needle is the right answer. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ మన మచిలీపట్నంలో ఉన్న లేడీస్ రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో ముగ్గులు పోటీలు, బొమ్మలు పెట్టడం లాంటివి జరిగినాయండి. చాలా బాగా వేశారు అందరూ ముగ్గులు. సంక్రాంతి సందర్భంగా ఇవాళ పోటీలు అరేంజ్ చేయడం జరిగింది. మొత్తం ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. ఫస్ట్ త్రీ మెంబర్స్కి ఇచ్చి మిగతా వాళ్ళందరినీ కూడా ఎవరిని నిరాశపరచకుండా అందరికీ పార్టిసిపేషన్ గిఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. ఇవాళ అడ్వాన్స్గా బొమ్మల కొలువు ప్లస్ భోగి మంటలు వేసి కోలాటం ఆడటం కూడా జరిగింది.